తుమ్మిడిహట్టి దగ్గర నీటి లభ్యత లేకపోవడం వల్లే ప్రాజెక్టు మరో చోట నిర్మించారనే విషయంలో వాస్తవం లేదన్నారు కేంద్ర జలవనరుల శాఖ సలహాదారు Vedire Sriram. మహారాష్ట్రలో ముంపు కారణంగానే గత ప్రభుత్వం ప్రాజెక్టును మరో చోటకు మార్చిందన్నారు. కాళేశ్వరం కమిషన్ కి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో ఈ విషయాన్ని చెప్పినట్టుగా ఆయన తెలిపారు. ప్రాజెక్టు నిర్మాణంలో ముంపు సహజమని, కానీ గత ప్రభుత్వం దీన్ని అసహజంగా చిత్రీకరించిందని కమిషన్ కు వివరించారు. కాళేశ్వరంలోని బ్యారేజ్ల నిర్మాణానికి CWC అనుమతి ఇవ్వలేదన్నారు.
తుమ్మడిహట్టి దగ్గర నూట అరవై ఐదు టీఎంసీలు లేవు అని CWC చెప్పింది అని అన్నారు. CWC లెటర్స్ చూపెట్టాను నేను, వారికి ఇచ్చాను. రైటింగ్ CWC రిపోర్ట్ ఏదైతే ఉందో అది వారికి చెప్పడం ఇచ్చి ఇవ్వడం జరిగింది. అందులో చాలా క్లియర్గా CWC నూట అరవై ఐదు టీఎంసీ నీళ్లు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ అంటారు, దాని ప్రకారం తుమ్మడిహట్టి దగ్గర ఉన్నాయి కాబట్టి నీటి లభ్యత ప్రాబ్లం లేదు. కాకపోతే పై రాష్ట్రాలు కనుక మీకు రావాల్సిన నీళ్లు కనుక ఉపయోగించుకుంటే, అది కూడా లీగల్గా కాదు ఇల్లీగల్గా ఉపయోగించుకుంటే మీకు అరవై మూడు టీఎంసీ మాత్రం మీకు ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. మీరు మీకు వార్నింగ్ అంటే మీకు కాషన్ చేస్తున్నాం మిమ్మల్ని, ఈ అరవై మూడు టీఎంసీ పై రాష్ట్రము ఉపయోగించుకో అంటే వాళ్ళు ఉపయోగించక ముందే మీరు జాగ్రత్త పడి వాళ్ళతో మాట్లాడి మీ నీళ్ళు మీరు వాడుకోండి, క్లెయిమ్ చేసుకోండి అని CWC రాయడం జరిగింది. పై రాష్ట్రము అరవై మూడు టీఎంసీ వాడుతుందో ఏమో, అందుకని నేను చేయలేనో ఏమో అనే అన్ని రీజన్స్ చెప్పి నీళ్లు లేవు అనే దాని మీద ఆ షిఫ్ట్ చేయడం జరిగింది. అది కరెక్ట్ కాదని వారికి చెప్పారు.